స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపాలంటే కాంగ్రెస్ పార్టీకి ఉచ్చ ఉచ్చ పడతానని చెప్పిన. నిజమే, సుస్సు సుస్సు పడుతుందండి. నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. బీసీలను ఎవరు మోసం చేసిండ్రు? నువ్వు చేసినావా, నేను చేసినా? అసలు బీసీలను మోసం చేసింది ఎవరు? మీరు బాగా చరిత్ర చదవండి. ఇక ఈ విషయం మాట్లాడొద్దు అనుకున్నా కానీ ఇక ఎందుకో నాకు కోపం వస్తుంది, ఇక మాట్లాడాలనిపిస్తే మాట్లాడుతున్నా. ఎవరు ఎవరిని మోసం చేస్తాను? దశాబ్దాలుగా ఎవరు అణిచివేయబడుతున్నారు? రాజకీయానికి దూరంగా ఉన్నది ఎవరు? రాజకీయ పదవులు ఎవరు అనుభవిస్తారు? ఈ 10 సంవత్సరాల తెలంగాణ పరిపాలనలో ఎవరు గద్దెనెక్కిండ్లు? ఈ ఇప్పుడు 5 సంవత్సరాలు ఎవరు గద్దెనెక్కిండ్లు? బాగా లాజిక్ ఆలోచించండి మిత్రులారా, మీకే అర్థమవుతుంది. బీసీలను, ఎస్సీ ఎస్టీ బీసీలని మొత్తం మోసం చేసింది ఎవరు, మోసం చేస్తుంది ఎవరు, భవిష్యత్తులో మోసం చేసేది ఎవరు కూడా నేను చెప్తా ఈ వీడియోలో. ఎంత దుర్మార్గం అంటే నువ్వు చేయలే నేను చేయలే మోసం. బీసీలను మోసం చేసింది ఎవరంటే BRS party, Congress party, BJP party. ఈ 3 పార్టీలు కూడా బీసీలను మోసం చేసినాయి, మోసం చేసినాయి, మోసం చేసినాయి. నా గొంతెత్తి అరిచి చెప్తున్నా, దయచేసి స్కిప్గా ఉండి వినండి, ఇతరులకు షేర్ చేయండి. 3 పార్టీలు కూడా బీసీలను మోసమే చేసినాయి. బీసీల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది దుర్మార్గులు. చట్టసభల్లో బీసీలకు హక్కుల్ని ఇస్తాం, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం, మా పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. కథలు పడతానండి. నేను మొన్ననే గతంలో ఒక 2 months back video పెట్టిన, స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరపాలంటే కాంగ్రెస్ పార్టీకి ఉచ్చ ఉచ్చ పడతానని చెప్పిన. నిజమే, సుస్సు సుస్సు పడుతుందండి. ఒక గ్రామానికి అసలు అధికారం లేకుండా పోయింది, దౌర్భాగ్యం. ఎప్పుడన్నా స్వాతంత్ర భారతదేశం ఇట్లా జరిగిందా? ఈ 10 సంవత్సరాల పరిపాలన చూసుకోండి, 20 సంవత్సరాల పరిపాలన చూసుకోండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ డిసెంబర్ వస్తే గ్రామానికి సర్పంచ్ లేడండి, వార్డు మెంబర్లు దిక్కులేరు, ఇక్కడ కార్పొరేటర్లు లేరు, కౌన్సిలర్లు లేరు. హైదరాబాద్లో చూస్తే కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద మాటలు, డైలాగులు, డిక్లరేషన్లు, ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని చెప్తుంది. అరే భాయ్, దమ్ముంటే స్థానిక ఎలక్షన్ పెట్టు భాయ్, చెప్తాను డ్రామా. కాంగ్రెస్ పార్టీ బీసీలను ఎట్లా మోహం కూడా చెప్తాను నేను. ఇంకా బీఆర్ఎస్ పార్టీ విషయం వస్తే వీళ్ళు బీసీల మీద విపరీతంగా ప్రేమ ఉంటే తెలంగాణ రాష్ట్రం కోసం బీసీలు విపరీతంగా ఫైట్ చేసిండ్రు, ఎస్సీలు ఫైట్ చేసిండ్రు, ఎస్టీలు ఫైట్ చేసిండ్రు. ఒక వెలమ దొరలే కాదు మీరు పరిపాలించింది, వెలమ కుటుంబాలే కాదండి.
ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, కల్వకుంట్ల తారక రామారావు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల కవితను, తన్నీరు హరీష్ రావు వీళ్ళు కాదు అసలైన పోరాట యోధులు. ఉస్మానియాలో చదువుకున్న విద్యార్థులు, కాకతీయలో చదువుకున్న విద్యార్థులు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు నడి రోడ్డున ఎక్కేసి వాళ్ళ ప్రాణాలను అర్పిస్తే, పెట్రోల్ పైన వేసుకుంటే, ఆత్మహత్యలు చేసుకుంటే 1300కు పైగా బలిదానాలు అయితే అప్పుడు తెలంగాణ వచ్చింది. కేసీఆర్ దీక్షతో రాలే. సిగ్గు శరం ఉండాలి కొందరికి ఇట్లా అనడానికి. కేసీఆర్ దీక్ష చేసిండు, అఫ్కోర్స్ ఆ దీక్ష వచ్చిందేమో, డైరెక్ట్ దీక్ష చేస్తే రాకపోతుండే. తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎందరో మంది ప్రాణత్యాగం చేశారు. బీసీలు లేరా, ఎస్సీలు లేరా? పోనీ కల్వకుంట్ల కుటుంబానికి వెళ్ళి లిస్టు తీ బయటది, కవిత కుటుంబానికి లిస్టు బయటది, తారక రామ కుటుంబానికి లిస్టు బయటది, హరీష్ రావు కుటుంబానికి లిస్టు. అగ్గిపెట్ట దొరక దుర్మార్గం, అగ్గిపెట్ట దొరకదు, అగ్గిపెట్ట దొరకదు వాళ్ళకి. బీఆర్ఎస్ పార్టీ ఉన్న దొంగల లిస్టు బయటది అండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో గత 10 సంవత్సరాలు ఎవరైతే ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా చైర్మన్లు వాళ్ళ లిస్టు బయట తీయండి. వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ఎవడు ఒక్కడైనా తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్నాడా? ఏ ఒక్కరైనా తెలంగాణ నుంచి చనిపోయినా? చనిపోలే. వాళ్ళ గురించి జైరా జైరా మా కేసీఆర్ మా కేసీఆర్ మనం మళ్ళీ మనం వస్తాం, మళ్ళీ మనం అరుస్తాం. నేను కోపంతో మాట్లాడుతున్నాను, సారీ I'm so. ఇంత దుర్మార్గమా? వాళ్ళ గురించి మనం అరుసుడు ఏంటండి? వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ఏ ఒక్కరు ప్రాణత్యాగం చేయలే. వాళ్ళ మమ్మల్ని పరిపాలించే 10 సంవత్సరాలు వాళ్ళ బీసీల గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఇంకా బీజేపీ వీళ్ళు కేంద్రంలో ఉంటారు కానీ వీళ్ళు ఏం మాట్లాడరండి. అరే ఒక ఇక్కడ బీసీల గురించి ఒక చట్టబద్ధత కల్పిస్తున్నప్పుడు అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉందని చెప్పినప్పుడు మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయరు వీళ్ళు. అరే వీళ్ళకు మేము సపోర్ట్ చేస్తే క్రెడిబిలిటీ మొత్తం కాంగ్రెస్ పార్టీకి వెళ్తే అయిపోయింది, ఇక మేము ఫెయిల్ అవుతాం అని చెప్పేసి వీళ్ళకు బీసీ రిజర్వేషన్లు ఆగిపోతేనే బెటర్ అని వీళ్ళు అనుకుంటారు. ఎవరు? బీజేపీ వాళ్ళు. ఇది డ్రామా కాదా వీళ్ళది? కాంగ్రెస్ పార్టీది డ్రామా కాదా? బీఆర్ఎస్ వాళ్ళ డ్రామా కాదా? బీసీలను మోసం చేసింది BRS, BJP, Congress. Note this point. ముగ్గురు కూడా మోసం చేసిండ్రు. నటిస్తాను అంత నటన, పాలిటిక్స్ కాదు పోలిటిక్స్. ఈ బుక్ అదే రాసిన పోలిటిక్స్ అంటే చదువుకోండి, ఈ బుక్ చదువుకోండి, పోలిటిక్స్. నాయకుడు నటన, ప్రజలు భజన, నాయకుడు ట్రిక్స్, ప్రేక్షకుడు ఫిక్స్, వ్యవస్థ రిస్క్, it's call politics. ఇప్పుడు ఇక నేను వర్ణిస్తాను. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే దిక్కు తోచిన స్థితిలో ఉంది. తులం బంగారం అని, మహిళలకు 2500 అని చెప్పేసి, పింఛన్లు పెంచుతా అని చెప్పేసి, ఓ డబల్ బెడ్రూమ్లు విపరీతంగా ఇస్తానని చెప్పేసి ఏది పడితే అది హామీలు ఇచ్చి గంగల గంగల గంగలు కలిపి ప్రజల్ని. ఇప్పుడు అడిగే దిక్కు దియాన లేదండి. 2 సంవత్సరాలు అయిపోయింది, గ్రామాలకు సర్పంచ్ లేడు. ఇది రాసుకోండి ముందు. Congress party, BJP party, BRS party.
ఈ మూడు పార్టీల గురించి నేను ఈరోజు చెప్పాల్సిందే. ఎవరు ఏమని అనుకో, ఎవరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఖబర్దార్ నా కొడుకల్లా. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఎలక్షన్ జరగాలి. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే గ్రామాల్లో విపరీతంగా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీకి. హైదరాబాద్లో అంత లేదు కానీ గ్రామాల్లో మాత్రం ప్రతి గ్రామంలో విపరీతంగా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ని నమ్మి మోసపోయినాం. డిక్లరేషన్, హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అట, చేవెళ్ళ డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్ అని ఎక్కడెక్కడనో ఎన్నో డిక్లరేషన్ చెప్పిండు. ప్రజా ఫెస్టోని 53 పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేసిండు, అది చేసిన స్కూటీలు ఇస్తాను, తులం బంగారం ఇస్తాను చెప్పిండు. ఈ టైంలో కనుక కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్లో వెళ్తే ఖచ్చితంగా డమ్మీ అవుతుంది అనే విషయం కాంగ్రెస్ పార్టీ తెలుసు. మరి టైం పాస్ ఎట్లా చేయాలని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే, ఏ బీసీలకు మేము రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే హామీలు నిలబెట్టుకున్నాం కాబట్టే, హామీలు ఇచ్చినాం కాబట్టే ఖచ్చితంగా బీసీలకు మేము 42% ఇచ్చిన తర్వాతనే మేము ఎలక్షన్స్కి వస్తామని చెప్పిండు. అన్నట్టుగానే వాళ్ళు ఏం చేసిండు, 42% ఏం చేసిండు, రిజర్వేషన్ ఇచ్చిండట. ఆట అది నిజంగా దాన్ని సర్వే పేపర్ తీన్మార్ కాలబెట్టిండు. వాస్తవానికి నిజంగా సర్వే నిజంగా జరిగిందా, ఒరిజినల్ జరిగిందా, దాన్ని టైప్ చేసినోడు ఎవడు, ఇదంతా చూస్తే కొన్ని కొన్ని ఫేక్ ఉంటుంది. అందుకనే ఆట అంటున్నా. 42% నామకే వాస్త ఇచ్చిండు. మరి ఇచ్చిన వెంటనే రెడ్డి అనే ఒక లాయర్ ఎందుకు మరి ఫిర్యాదు చేసింది? మరి ఎక్కడ కంప్లైంట్ రైజ్ చేసిండు, హైకోర్టులో కంప్లైంట్ పెట్టిండు, హైకోర్టులో పిటిషన్ వేసిండు. ఎక్కడ ఏ బీసీలకు 42% కంటే ఎక్కువ అయింది, రాజ్యాంగం ప్రకారం తప్పు, 50% మించిందట బీసీలకు రిజర్వేషన్, అది వీళ్ళ సబ్జెక్టు. లేదు లేదు అని, లేదు మేము బీసీలకు కరెక్ట్ న్యాయం చేస్తామని వీళ్ళు, లేదు లేదు న్యాయం లేదని ఇక అడ్వకేట్లు దాని తర్వాత వాదించుడు. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఏం చేసాడు, దీనిగా మంచిగా టీవీ షోలు వస్తాయి, మంచిగా చూసి హైకోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, వీళ్ళు ఇక టీవీలను మస్తు ఎంజాయ్ చేసాడు, డిగ్చు డిగ్చు ఎంజాయ్ చేసాడు. ఇక వీళ్ళు ఇక వీళ్ళేమో బీసీలకు 42% వచ్చినప్పుడు మరి బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా, మరి సపోర్ట్ చేయాలి కదా, వీళ్ళు చేయలే. మరి వీళ్ళు సపోర్ట్ చేయాలి కదా, మరి వీళ్ళు సపోర్ట్ చేయలే, అసలు సపోర్ట్ చేయలే వీళ్ళు. నిజంగా రాజకీయ పార్టీలు అన్నీ కలిసి సపోర్ట్ చేస్తే బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసి నిజమేరబై అణగారిగా మొత్తానికి మొత్తం రాజకీయంగా వాళ్ళని దూరం చేసినాం, రిజర్వేషన్ ఫలాలు వాళ్ళు అనుభవించలేదు, బీసీలకు నిజంగా రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ ముగ్గురు ఎప్పుడన్నా అఖిల పక్షంగా ఎప్పుడన్నా భేటీ అయినా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ భేటీ కాలండి. ఎట్లా అవుతారు, ఎందుకు అవుతారు వీళ్ళు భేటీ కారు? ఇదంతా డ్రామా. బీఆర్ఎస్ అంటేనే వెలమల పార్టీ, కాంగ్రెస్ అంటేనే రెడ్ల పార్టీ. అంతో కొంత రెడ్లు ప్లస్ వెలమలు లిఖితమై బీసీలకు కొంచెమైనా స్థానం ఇచ్చే పార్టీ అంటే బీజేపీ కొంచెం ఉంది. మరి వీళ్ళు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే 42% రిజర్వేషన్ మేము మద్దతు ఇస్తే క్రెడిబిలిటీ మొత్తం కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది కాబట్టి సెంట్రల్లో బీజేపీ ఏమైనా చేసుకోవచ్చు, వెంట వెంటనే ఆర్డినెన్స్ పాస్ చేయొచ్చు. నష్టమవుతుంది. ఎవరికి నష్టం? బీజేపీ నష్టమవుతుంది. అరే అమ్మ జీవితం, ఇది రిజర్వేషన్ అమలైందనుకో, ఇక మొత్తం అరే అమ్మ 70 సంవత్సరాలుగా రిజర్వేషన్ ఫలాలు అనుభవించలేదు, కాంగ్రెస్ హయాంలో జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ బాగా హైప్ అవుతుంది. కాంగ్రెస్కి బీజేపీకి ఎప్పుడైనా పోటీ గుర్తుపెట్టుకోండి జాతీయ స్థానంలో, అంటే మనం డెప్త్గా ఆలోచిస్తే. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాలు, ఈ 15 సంవత్సరాల్లో బీజేపీ రాలేదు తెలంగాణలో. ఇప్పుడు నెక్స్ట్ యుద్ధం, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, బీఆర్ఎస్ పరిపాలన చూసాం. ఇప్పుడు కాంగ్రెస్కి బీజేపీకి యుద్ధం కాబట్టి ఇట్లా కుదరదు అని చెప్పేసి వీళ్ళు అసలు అంగీకారం తెలపలే. అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు ఇచ్చిండ్రు, రిజర్వేషన్ పెంచండి ఇచ్చండి. ఇక బీసీ బిల్లు ప్రవేశపెట్టడం అందరిగా మాట్లాడే, ఇక ఈ విషయం తెర మీదకి వస్తే ఎవరు మాట్లాడలే. ఇక మరి అఖిల పక్షంగా మేము భేట అయిపోయినాం, ఈ రిజర్వేషన్ మాకు అనుకూలమే అని చెప్పేసి అందరు మాట్లాడితే ఆ లాయర్ ఏమో పిలిచేసి విత్డ్రా చేసుకోరా ఈ కేసు అని చెప్తే, ఆ విత్డ్రా చేసుకుంటే ఈ 3 పార్టీలకు తీర్మానం చెప్తే ఇక రేపటి నుంచి ఎలక్షన్ నామినేషన్ షురు అయ్యేది, ఎలక్షన్ అయిపోయేది, స్థానిక ఎలక్షన్స్. కానీ స్థానిక ఎలక్షన్ జరిగితే ఎవరికి నష్టం? కాంగ్రెస్ పార్టీ నష్టం. ఎందుకంటే ఓట్లు పడవు. ఎవరికి పడతాయి ఓట్లు? బీఆర్ఎస్కి పడతాయి. ఎందుకు బీఆర్ఎస్ పడతాయి? ఇక బీజేపీ కొంచెం ఇప్పుడిప్పుడే గ్రాఫ్ లేస్తుంది కాబట్టి బీఆర్ఎస్కు ఇక్కడ స్టేట్లో ఉంది కాంగ్రెస్ కాబట్టి విపరీతంగా వ్యతిరేకం ఉంది కాంగ్రెస్కి, ఖచ్చితంగా బీఆర్ఎస్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమైంది, రేవంత్ రెడ్డి చెప్పే సాకు ఏంటంటే మేము అనుకున్నట్టుగానే హామీలు ఇచ్చినాం, మేము అనుకున్నట్టుగానే 42% ఇచ్చినాం, మేము అనుకున్నట్టుగానే ముందుకు అడుగు వేసినాం, ఎలక్షన్స్ మొత్తం షెడ్యూల్ రెడీ చేసినాం, ఈసీ గారికి పంపించాం, గవర్నర్ గారికి పంపించాం, అంతా అయిపోయింది. బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ మాకు సపోర్ట్ చేయలేదు, ఆఖరికి ఎవరో కోర్టులో కేసు వేసిండు, ఇప్పుడు రద్దు అయిపోయింది, మా తప్పు ఎట్లయితుంది అని రేవంత్ రెడ్డి అంటాడు. ఖేల్కథం. సింపుల్గా తప్పించుకునే మెథడ్ ఇది. నేను సర్వే చేయాలి, 42% ఇవ్వాలి, ఒకరు కేసు వెయ్యాలి, ఆ కేసు సుప్రీంకోర్టులో వెళ్ళాలి, వాళ్ళు అక్కడ కట్ చేస్తారు, హైకోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో ఎట్లా వాళ్ళు అడుగుతారు, మళ్ళీ హైకోర్టు రావాలి, అసలు రాజ్యాంగబద్ధంగా లేదు ఇది 50% ఎట్లా ఇస్తారు అని స్టే విధించాలి, ఎలక్షన్స్ వాయిదా కావాలి, అంతే కదా, వాయిదా కావాలి ఎలక్షన్స్, మళ్ళా మంత్రులు ఎమ్మెల్యేలు షికార్లు సవార్లు ఢిల్లీ టూర్లు వెళ్ళాలి, ఈ ఎలక్షన్ మర్చిపోవాలి. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2 సంవత్సరాలు కలిపితే అయిపోయింది. Direct MLA elections, MP elections, మంత్రులకు సంబంధించి సర్పంచ్, ఎంపీ, జెడ్పీ అన్నీ ఒకసారి పెట్టాలి. ఇది వీళ్ళ ప్లాన్. కాబట్టి మిత్రులారా టెన్షన్ పడకండి, ఈ ఎలక్షన్ జరుగుతాయి డిసెంబర్ లేదా జనవరి మధ్యలో ఈ ఎలక్షన్ జరుగుతాయి ఖచ్చితంగా. ఇప్పట్లో జరగవు. ఎందుకంటే ఇప్పట్లో ఎందుకు జరగవు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్ ఉన్నాడు, నవీన్ యాదవ్ ఇక్కడ జూబ్లీహిల్స్లో, ఇక్కడ హోరాహోరీ మునుగోడు కావచ్చు, హుజురాబాద్ ఎట్లా ఉందో అక్కడ జరుగుతుంది జూబ్లీహిల్స్ మొత్తం. కాంగ్రెస్ పార్టీ దీన్ని సీరియస్ తీసుకు ఆ విషయం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా బీఆర్ఎస్ బీజేపీ నెక్స్ట్ వీళ్ళు మాట్లాడుకుందాం జూబ్లీహిల్స్లో, ఖచ్చితంగా నేను చెప్తాను. ఆ సర్వే ప్రచారం మొత్తం ఇక్కడ రాష్ట్ర వర్గం మొత్తం ఇక్కడి నుంచి ప్రచారం చేస్తారు.
ఇది నడుస్తుంది, కథ నడుస్తుంది. ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ గెలవాలి ఎట్లా అనేసి కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇది దీని రివెంజ్, మేము రివెంజ్ అని చెప్పి బీఆర్ఎస్కి ఉంది. ఇక బీజేపీ అయితే అక్కడ ఉండదు, ఎక్కువ ఓటు రావు కాబట్టి ఖచ్చితంగా టఫెస్ట్ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో అయితే ఉంటుంది. ఇది ఎప్పుడు నవంబర్లో అయిపోతుంది. డిసెంబర్ ఒక నెల స్టే విధించిన స్టే అని కోర్టు స్టే ఇస్తుంది. మెల్లమెల్లగా ఇక ఎలక్షన్ పెట్టుకోవాల్సి చెప్తారు. డిసెంబర్లో వస్తాయి నోటిఫికేషన్, మళ్ళీ జనవరిలో ఎలక్షన్ జరుగుతాయి, డిసెంబర్లో జరుగుతాయి లేదా జనవరి, అంతే. నేనేమన్నా అంటే వీళ్ళ డ్రామా చూడండి, ఎంత గొప్ప గొప్ప డ్రామా అంటే వీళ్ళు ప్రజల చెవులో పూలు పెట్టలేదా? ఇప్పుడు ఎవరు నాశనమైండు? బీఆర్ఎస్ వాళ్ళు నాశనమైందా, బీజేపీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా? ఎవరు నాశనమైండు? మనం నాశనమైనా అయిపోయింది. చాలామంది లేక లేక రిజర్వేషన్ వచ్చినాయి భయ్ అని మస్తు మందిగా ఇక విపరీతంగా వాళ్ళు ఆనందాన్ని ఉండే. ఏమైంది ఆఖరికి? కోర్టుల కేసు బాయ్, మొత్తం కేల్కతం దుఃఖం మంది అయిపోయింది. బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ ఒక చర్చ జరిపి నిజంగా గవర్నర్ ఆధ్వర్యంలోనే లేకపోతే దీనికి ఒక కమిటీ వేసేసి అన్ని అఖిలపక్ష భేటీ చేసేసి అన్ని పార్టీలు అవసరమైతే రాష్ట్రపతి సముఖంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసేసి అందరినీ, బీజేపీ నుండి కొందరిని, బీఆర్ఎస్ నుండి కొందరిని, కాంగ్రెస్ నుండి కొందరిని, బహుముఖ మేధావుల్ని కొందరిని ఉంటారు కదా, అంటే నాలెడ్జ్ పర్సన్స్ వాళ్ళని కొందరిని, రిటైర్డ్ జడ్జెస్ని కొందరిని, ఇలా ఒక 100-200 సభ పెట్టేసి మంచిగా చర్చించి అక్కడనే రాష్ట్రపతి ముందే మీరు ఓకేనా బీఆర్ఎస్ వాళ్ళు ఓకే సార్, కాంగ్రెస్ ఓకేనా ఓకే సార్, బీజేపీ ఓకేనా ఓకే సార్ అని అందరూ ఓకే అయిన తర్వాత అందరూ ఓకే అయిన భయ్ అని చెప్పేసి అప్పుడు బిల్ పాస్ చేయండి. ఇది చట్టబద్ధత లేదు దీనికి అసలు. బీసీ రిజర్వేషన్ రేవంత్ రెడ్డి మొత్తుకొని చట్టబద్ధత లేదు, చట్టబద్ధత లేదని ఆయన తెలుసు, ఇది ఫెయిల్ అవుతుంది ఆయన తెలుసు. ఎంత డ్రామా లేండి. ఎందుకంటే స్థానిక ఎలక్షన్స్లో వెళ్ళాలంటే ఉచ్చబడుతుంది కాంగ్రెస్ పార్టీ, అందుకే డ్రామా లేండు. ఆ డ్రామాలో బలైంది ఎవరు? మనం బలైనాం. ఈ వీళ్ళేమో కాంగ్రెస్ పార్టీ కంచుకోవడం మొత్తం రెడ్లతో నిండింది, బీఆర్ఎస్ మొత్తం వెలమలతో నిండి ఉన్నది. ఇక వీళ్ళ సమాజాన్ని మార్చేది దండం రా బాబు. మీరు మీ విధానాలు, మీ ఎలక్షన్స్, మీ కథలు, మీ కోర్టులు, మీ స్టేలు, ఢిల్లీ టూర్లు, వామ్మో వామ్మో వామ్మో. బీసీ ప్రజలారా మోసపోకండి, ఖచ్చితంగా ఫైట్ చేయండి. మీకు రిజర్వేషన్ రాకుంటే గల్లా గల్లా బట్టి అడగండి, జనాభాలో ఉన్నది మేము ఎక్కువ ఇయ్యాలరా భయ్ అని అడగండి. సుప్రీంకోర్టు, హైకోర్టు అయినా ప్రజల ముందుకు రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ప్రజల తీర్పే అంతిమ ఫైనల్ అట్టుండాలి. వీళ్ళు మోసం చేసింది చాలు మిత్రులారా, ఈ అందరు దొంగ పార్టీలు నిజంగా. Thank you, bye bye.